టీడీపీ అధినేత చంద్రబాబును తన కుమారుడి వివాహానికి షర్మిల ఆహ్వానించారు. హైదరాబాద్లోని చంద్రబాబు నివాసానికి వెళ్లిన షర్మిల కుమారుడు రాజిరెడ్డి పెళ్లికి చంద్రబాబు కుటుంబాన్ని ఆహ్వానించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మనవడు రాజారెడ్డి పెళ్లి జరుగుతున్న తరుణంలో చాలా మంది రాజకీయ నాయకులను పెళ్లికి ఆహ్వానిస్తున్నాం. ఇందులో భాగంగానే చంద్రబాబు గారిని కూడా పెళ్లికి వచ్చి వధువరులను ఆశీర్వదించాలని కోరడం జరిగింది. చాలాసేపు రాజశేఖర రెడ్డి గురించి, వారి రాజకీయ ప్రారంభ దశలో జరిగిన ప్రస్థానం గురించి చంద్రబాబు అన్ని గుర్తు చేసుకున్నారు. ఇద్దరం చాలాసేపు మాట్లాడడం చాలా సంతోషంగా అనిపించింది అన్నారు. పెళ్లికి వచ్చి నూతన వధువరులను ఆశీర్వదిస్తానని మాట ఇచ్చారు. మా మధ్య చర్చల్లో ఎక్కువగా రాజశేఖర రెడ్డి గారి గురించే ప్రస్తావించారు. ఇద్దరి ప్రయాణం, జీపులో కలిసి తిరగడం, ఇద్దరు ఢిల్లీకి కలిసి వెళ్లడం, సీఎం పదవి కోసం ఇద్దరు చేసిన ప్రయత్నాలు, ఇలాంటివన్నిటినీ చెప్పుకుంటూ వచ్చారు. లోకేష్ నా గురించి చేసిన ట్వీట్ ను రాజకీయంగా చూడకండి. చంద్రబాబు గారికి ఒక క్రిస్మస్ కేక్ మాత్రమే పంపడం జరిగింది. ఆ కేక్ కేవలం చంద్రబాబుకు మాత్రమే పంపలేదు. కేటీఆర్, కవిత, హరీష్ రావు వంటి వారికి కూడా పంపించాం. రాజకీయాలే జీవితం కాదు, రాజకీయం ఒక ప్రొఫెషనల్. రాజకీయ ప్రత్యర్థులుగా ఒక మాట అనుకోవడం జరుగుతుంది. చంద్రబాబును కలవడాన్ని రాజకీయంగా చూడవద్దు. రాజశేఖర రెడ్డి కూడా తన సొంత పిల్లల పెళ్లిలకు చంద్రబాబును పిలిచారు. చంద్రబాబు కూడా రావడం జరిగింది. మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. అందరం ప్రజలకు సేవ చేయడానికే ఉన్నాం. అందరం ఫ్రెండ్లీగా ఉండాలి. ప్రజల కోసం అందరం నమ్మకంగా పనిచేద్దాం. తనకు ఏ పదవి ఇవ్వాలనేది కాంగ్రెస్ నాయకత్వం చూసుకుంటుంది. రాహుల్ గాంధీ ప్రధాని కావాలని రాజశేఖర రెడ్డి ఆకాంక్షించారు అని చెప్పారు.